విశ్వాసులైన ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఆలోచించాల్సిన మరో విషయం ఏంటి అని అంటే, అపోస్తుడైన పౌలు గారు తిమోతికి రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 12వ వచనంలో, పూర్వము నేను దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను దేవుడు తప్పించి తన పరిచర్యకు నమ్మకమైన వానిగా ఎంచినందుకును నన్ను బలపరిచిన ప్రభువైన Christ యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను అంటాడు. ఈ సందర్భాలను మనం చూసినప్పుడు విశ్వాసులైన ప్రతి ఒక్కరూ ఎలాంటి స్థితి నుంచి దేవుడు తప్పించి ఈరోజు ఇంత గొప్ప స్థితిని మనకు అనుగ్రహించాడో ఎప్పుడు కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి. అప్పుడే మరింత కృతజ్ఞత కలిగి దేవుని పట్ల విధేయత కలిగి బ్రతకగలుగుతాం. అలా కాకుండా మనం ఏ స్థితి నుంచి తప్పించబడి ఇదిగో ఈ పరిస్థితికి వచ్చామో మనం గుర్తించకపోతే, అంటే ఒకప్పుడు నా స్థితి ఏంటి, ఆ పరిస్థితుల్లో నేను ఉండిపోతే నా జీవితం ఏమైపోయి ఉండేది, ఆ పరిస్థితుల మధ్య ఆ మనుషుల మధ్య నా జీవితం ఎన్ని ఇబ్బందులు గురై ఉండేది, కానీ దేవుడు నన్ను తప్పించి ఇంత శ్రేష్టమైన జీవితాన్ని నాకు ఇచ్చాడు కదా అన్న స్పృహ విశ్వాసికి లేకపోతే అతను అహంభావానికి గురయ్యి నష్టాలు కొని తెచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఏ స్థితి నుంచి దేవుడు విడిపించాడో గుర్తెరిగి బ్రతకాల్సినటువంటి అవసరత చాలా ఉంది. సమాజంలో కూడా మనం ఒక మాట వింటాం కదా, అరే ఆడు గతాన్ని మర్చిపోయి బతుకుతున్నాడు రా అనే మాట మనం వింటాం. ఆ బ్రతుకు సరైనది కాదు, ఎందుకంటే ప్రమాదాలకు దారితీస్తుంది. కాబట్టి ఏ స్థితి నుంచి మనం ఈరోజు ఈ గొప్ప స్థితికి మనం రాగలిగామో, ఒకప్పుడు మన పరిస్థితి ఏంటో మనం జ్ఞాపకం ఉంచుకోవడం అనేది చాలా శ్రేయస్కరం. అందుకే పౌలు గారు తాను పరిచర్యకు వచ్చి సుమారుగా 20 సంవత్సరాలు గడిచిపోతున్న తిమోతికి ఉత్తరాన్ని రాస్తూ తన పూర్వపు స్థితిని జ్ఞాపకం చేసుకుని అలాంటి దయనీయ స్థితి నుంచి, అలాంటి పరిస్థితి నుంచి దేవుడు నన్ను విడిపించాడు అని ఆ విషయాలను తలుచుకుంటూ మరింత కృతజ్ఞతాభావంతో అక్కడ ఆ మాటలు మాట్లాడడం మనం చూస్తున్నాం. కాబట్టి మన చుట్టూ ఉన్న మనుషులను ప్రేమించాలి అన్నా ఖచ్చితంగా పూర్వం మన స్థితి ఏంటి అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అప్పుడే మరింతగా దేవునికి దగ్గర అవ్వగలుగుతాం, మరింతగా కృతజ్ఞత కలిగి మనం బ్రతకగలుగుతాం.